తన కుటుంబంలో చోటు చేసుకున్న విషాదం మరొక కుటుంబానికి రాకూడదని భావించి మంచి మనసుతో క్యాన్సర్ రోగుల కోసం 1,20,000 రూపాయలు తన తల్లి వరలక్ష్మి వర్ధంతి సందర్భంగా ఆర్థిక సాయం చేశారు ఏలూరు జై హనుమాన్ ఏజెన్సీస్ అధినేత నగరగంటి ప్రభాకర్. ఈ మొత్తాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చేతుల మీదుగా క్యాన్సర్ బాధితులకు అందజేశారు. ఏలూరు అగ్రహారంలోని సిస్లా అపార్ట్మెంట్లో క్యాన్సర్ బాధితులు 12 మందికి ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 1,20,000 రూపాయలు నగరగంటి ప్రభాకర్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మొత్తాన్ని ఏలూరు ఫ్రెండ్లీ ఎమ్మెల్యేగా భావిస్తున్న బడేటి చంటి చేతుల మీదుగా అందజేయాలనే కృతనిశ్చయంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా మంగళవారం ప్రభాకర్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో మొత్తం బాధితులకు ఎమ్మెల్యే బడేటి చంటి ద్వారా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ నగరగంటి ప్రభాకర్ చేసిన సేవలను కొనియాడారు. క్యాన్సర్ బాధితులకు ఆర్థిక సాయం, బలవర్ధక ఆహారం, డ్రై ఫ్రూట్ సెట్ అందజేయడం అభినందనీయమని అన్నారు. ప్రభాకర్ను ఆదర్శంగా తీసుకుని 100 మంది ప్రభాకర్లు సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుకు రావాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోడవల్లి శ్రీనివాస్, అమరావతి అశోక్, ఆర్నేపల్లి తిరుపతి, నాగరాజు, తవ్వ అరుణ మరియు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు. అలాగే బడేటి చంటిని నగరగంటి ప్రభాకర్ సత్కరించబోగా ఎమ్మెల్యే సన్మానం ఇటువంటి దాతలకు దక్కాలని ఆయనే స్వయంగా ప్రభాకర్ను సత్కరించారు.
పెద్దవాళ్ళు తీసుకొని జాగ్రత్తగా రండి. డ్రై ఫ్రూట్ బాక్స్ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందజేయడం గారు తెంగమూడి సెంటర్ చాలా ఉద్దేశంతో ఆయన తాపత్రయం. ఇలా పాప 10,000 రూపాయలు మరి మీకు కూడా 10,000 నగదును మరి వారికి మన గుడి ఏ రాజేశ్వరి అనకాపల్లి పేరు లేదు సార్, కేవలం పొద్దున్న తమ
మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న కూడా నేను మెడికల్ క్యాంప్కి వెళ్ళినప్పుడు నేను అదే చెప్పా. ఇవాళ 10,000 మంది ఉంటే ఇదివరకు 10,000 మందిలో క్యాన్సర్ పేషెంట్ ఒకటి కనిపించేవాడు, ఇవాళ 10,000 మందిలో 5,000 మంది క్యాన్సర్ పేషెంట్ కనిపిస్తారు. డెఫినెట్ గా వస్తుంది దాన్ని.
అది సాయం సకల విఘ్నాలు తొలగిపోవాలని చెప్పి ఆ సాక్షాత్ విఘ్నేశ్వర.
మరి ఈ రోజున మరి ప్రభాకర్ గారు వాళ్ళ అమ్మగారు చనిపోయి మరి చాలా కాలం అయింది. అయినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ అమ్మగారి పేరు మీద ఏదో ఒకటి ఇవ్వాలి, అది కూడా 21వ తారీఖునే ఇవ్వాలని చెప్పి మీరు వస్తే అని అన్నారు. 21వ తారీఖున వేరే ప్రోగ్రాం ఉండే పరిస్థితి ఉందని నేను 4 రోజుల ముందు చెప్పాను. నన్ను నెలల ముందు అడిగాడు ఆయన. కానీ 21వ తారీఖు నేను 5 రోజుల ముందు ప్రోగ్రాం ఉంటుందని తెలిసినప్పుడు 21వ తారీఖు నేను వస్తాను ఎట్టి పరిస్థితులు అన్నా. అంటే 21 కాకపోయినా 22 ఇవ్వమని చెప్పా. నేను మటుకు ప్రోగ్రాంకి వస్తేనే ఇస్తా అన్నాడు. నువ్వు ఇవ్వాలి కానీ నేను ఎన్నిసార్లు వస్తానని చెప్పాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దాతృత్వం చేయాలని చెప్పాను. ఎందుకంటే పేదరికాన్ని నిర్మూలించాలంటే ప్రతి ఒక్కరు కూడా సాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
అనేక మంది నేను వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఒక 40 ప్రోగ్రాంలో నేను పాల్గొని ఉంటాను. స్కూల్ ఫీజుల రూపేణ అవ్వచ్చు, పుస్తకాల రూపేణ అవ్వచ్చు, అనేక ఈ మధ్య జరిగినాయి చెప్తాను. తవ్వ అరుణ్ కుమార్ గారు ఇంటర్మీడియట్ వాళ్ళకి బట్టలు ఇవ్వడం జరిగింది. రోటరీ క్లబ్ వాళ్ళు 25 మందికి 28,000 రూపాయలు చేసి మిషన్లు ఉపాధి కల్పించుకోవడానికి ఇవ్వడం జరిగింది. అలాగే కంప్యూటర్ నేర్చుకోవడానికి ఏదైతే ఒక బ్యాంక్ వారు దాంట్లో 11 మంది 11 కంప్యూటర్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా కంప్యూటర్లు నేర్చుకునే అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈ రోజున ప్రభాకర్ నా ఆఫీస్కి అనేక మంది ట్రీట్మెంట్ కోసం వస్తారు. ఎవరిని కూడా వెనక్కి పంపించుకోకుండా అందరికీ ఆరోగ్యశ్రీలోను, ఎన్టీఆర్ వైద్య సేవలోను, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంతమంది సీఎం రిలీఫ్ ఫండ్కి ముందు మేము పెట్టుకోలేమండి అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు తులమో పొలమో మాకు చేతనైనంత సాయం చేసి పంపడం జరుగుతుంది. అలాగే చాలా మంది క్యాన్సర్ పేషెంట్లు వచ్చినప్పుడు మాకు అవన్నీ వచ్చినాయి కానీ మందులు కొనుక్కోవడానికే నెలకే మాకు 5,000 నుంచి 10,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మా నాన్నగారు మా అమ్మగారు చేసిన మంచే బుజ్జిగారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాం. ఏదున్నా సరే మాకు ఆశ దురాశ ఏమి లేదు. మాకు వచ్చిన దాంట్లో కానీ మాకు ఇస్తా అన్న దాంట్లో కానీ అది ప్రజలకే ఇచ్చారని చూసే దాంట్లో మొట్టమొదటి ఉంటాను. దాన్ని ప్రజలకు ఆదర్శంగా చూపించాలనే ఉద్దేశంతో ఏ కార్యక్రమం కూడా మిస్ అవ్వకుండా ఇప్పుడు నేను అన్న ఆయన్ని కూడా ఫాలో అయిపోతాడు కాబట్టి నా ఇంటికి వచ్చేవాడు సంతోషంగా మెట్లు దిగి వెళ్ళాలని నేను కోరుకుంటాను. మాట అన్నానంటే ఆ మాటకు నిలబడి ఉంటాను కాబట్టి ఆ మాటకు కట్టుబడి మీ అందరికీ అందుబాటులో ఉంటూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నా. మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఏదైతే ప్రభాకర్ చేశారో మీరందరూ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మరి ప్రభాకర్ను కూడా ఆశీర్వదించండి. ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చాలా శుభపరిణామాన్ని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇచ్చే డబ్బులు ఒక కీమోథెరపీ కన్నా సరిపోతే లేదో నాకు తెలియదు, కానీ మన ఒక మంచి ఒక స్నేహశీలైన ఎమ్మెల్యే మన మంచి చేతుల మీదకి ఇస్తున్నారు కాబట్టి ఆ డబ్బులు మీరు ఉపయోగించుకున్నప్పుడు మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత మీ అందరికీ కూడా ఇందులో వచ్చినటువంటి క్యాన్సర్ పేషెంట్స్ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నానండి. అది జబ్బు మాత్రం జబ్బు కాదు, దయించి ఏదో అయిపోయిందని భయపడద్దు, బాధపడద్దు, ఏమీ కాదు. ఈ రోజుల్లో అన్ని ట్రీట్మెంట్లు వచ్చినాయి. ఏ ట్రీట్మెంట్ లేని రోజే నేను నా తల్లి కోసం చాలా పోరాడాను, సైనికుల్లో పోరాడి జస్ట్లో ఓడిపోయా. కానీ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు లేదు, అన్ని రకాల మెడిసిన్స్ వచ్చినాయి. దానికి నిజమైన మందు ఏంటంటే మీ ధైర్యం మాత్రమే. కాబట్టి దయించి ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా మేము బతుకుతాం, చాలా ఎక్కువ కాలం ఉంటాం, అందరికన్నా ఎక్కువ కాలం జీవిస్తాం అన్న భావంతో మీరు ఉంటే కనుక అంత మంచి జరుగుద్ది.
తను అమ్మగారు ఎంత బాధపడ్డారో తను తెలుసుకుని పేదలందరూ కూడా డబ్బు లేక వైద్యం, మనకు కావాల్సిన వైద్యం, విద్య అండి, ఈ రెండింటిలో ఒకటి ఎన్నుకుని ముందుగా వైద్యం కావాలని చెప్పేసి అందులో కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిరుపేదలైనటువంటి క్యాన్సర్ పేషెంట్లకి ఇలా 12 మందికి ఇవ్వడం మేము.